హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మన ఛానల్లో మంచి టీ తాగుతూ మంచి స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. poha mixture అచ్చం బయట కొన్నట్లే ఇంట్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలానో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి పోహా దొడ్డటుకులు అంటారు కదా, నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఇందులో చెత్త చెదారం ఏమీ లేకుండా జల్లెడైతే పట్టి ఈ బౌల్లో అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, డైరెక్ట్ ఆయిల్లో వేయకుండా మనకి ఇలా డీప్ ఫ్రైది మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడే మనం ఇందులో కొన్ని కొన్ని వేసేసుకుంటూ మంచిగా డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. మిగతా ఎక్స్ట్రా నూనెనైతే ఇలా మనం పైకి లేపేసి వడగట్టేసుకోవాలి. ఇలా బ్యాచ్ ప్రకారం కొన్ని కొన్ని వేసుకుంటూ, మరి ఎక్కువగా అయితే అటుకులు అయితే వేయకూడదు. ఆయిల్ బాగా వేడున్నప్పుడే ఈ అటుకులు అనేటివి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. మంటను లో ఫ్లేమ్లో పెట్టామనుకో అటుకులు అయితే మంచిగా డీప్ ఫ్రై కాకుండా అవి కాయలు కాయలాగానే ఉండిపోతాయి. కాబట్టి ఇలా కొన్ని కొన్ని నేనైతే హాఫ్ కేజీ అటుకులు తీసుకున్నానని చెప్పాను కదా, కొన్ని కొన్ని అలాగే మంచిగా వేయించుకొని వాటిని పేపర్లో అయితే చల్లారబెట్టుకున్నాను. పేపర్లో ఇలా చల్లారబెట్టుకోవడం వల్ల మొత్తం ఆయిల్ అనేది పేపర్ గుంజేస్తుంది. ఇప్పుడు అటుకులు అనేవి ఆయిల్ ఆయిల్గా అసలే ఉండవు. వీటి అన్నిటినీ ఇలా డీప్ ఫ్రై చేసేసిన తర్వాత పేపర్లో నుండి తీసేసి ఒక పెద్ద బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఈ అటుకుల్ని వట్టికి కూడా తినేయచ్చు, అంత క్రంచీగా అంత కరకరలాడుతూ ఈ అటుకులు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇదే నాన్స్టిక్ కడాయిలో నేనైతే ఒక కప్పు వరకు పల్లీలను అయితే తీసుకున్నాను. పల్లీలను కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి కాబట్టి ఒక స్పూన్ తోటి అయితే మనం ఇలా పల్లీలని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు పల్లీలను అయితే మంచిగా వేసే వేయించుకోవాలి. పల్లీలు కూడా క్రిస్పీగా ఉంటే చాలా బాగుంటాయి కాబట్టి పల్లీలని మరీ మాడకుండా మరీ ఎక్కువ ఫ్రై కాకుండా ఇలా మంచిగా ఫ్రై చేసుకొని అదే పేపర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు పుట్నాలు, ఈ పుట్నాలను కూడా మంచిగా వేయించేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు వీటిని కూడా పేపర్లో చల్లారబెట్టుకోవాలి. ఇలా పేపర్లో ఎందుకు వేస్తున్నా అంటే వాటికి ఉన్న ఆయిల్ మొత్తం గుంజేస్తుంది కాబట్టి డైరెక్ట్ బౌల్లో వేసుకోకుండా పేపర్లో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు కాజు, హాఫ్ కప్పు వరకు బాదంని కూడా మరీ ఎక్కువగా మాడకుండా లైట్గా డీప్ ఫ్రై అయితే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ కడాయిలో వేస్తే మనం వెతుక్కుంటూ స్పూన్ తోటి తీయాలి కదా, అలాంటిది ఇలాంటి మనకు సూపర్ మార్కెట్లో ఈ గరిటె దొరుకుతుంది. ఇందులో మంచి డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. లాస్ట్ ఫైనల్లో ఇప్పుడు కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు మంచి ఆయిల్లో కొంచెం కొంచెం కరివేపాకును వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసేసుకొని వీటిని కూడా పేపర్లో చల్లారబెట్టుకోవాలి. వీటికి ఉన్న ఆయిల్ మొత్తం పేపర్ గుంజేస్తుంది కాబట్టి ఇలా అన్నీ మనం పేపర్లో మంచిగా చల్లారబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక త్రీ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ని అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇలాగే ఒక వన్ స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా ఈ పోహానైతే మనం మంచిగా కలుపుకోవాలి. మనం మీద మీదనే ఈ అటుకులను అయితే కలపాలి, ఎందుకంటే ఇష్టం ఉన్నట్టు కలపామనుకో చాలా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి చూర చూర అయిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేయించిన పల్లీలు, పుట్నాలు, కాజు, బాదం కూడా వేసేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. మనం ఈ అటుకుల్ని ఇష్టం ఉన్నట్టయితే కలపద్దు. ఇలా పై పైన కలిపిన తర్వాత లాస్ట్ ఫైనల్లో మీకు గిన కొంచెం సాల్ట్ గిన చిల్లీ పౌడర్ గిన పడుతుంది అనిపిస్తే వేసేసుకోవచ్చు. ఫైనల్గా లాస్ట్లో ఈ కరివేపాకు కూడా వేసేసి కలుపుకోవాలి. కరివేపాకు మనం ఊ అంటే అది క్రిస్పీగా అయి ముక్కలు ముక్కలుగా అయిపోతుంది కాబట్టి మీద మీద కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా పోహా మిక్చర్ అయితే రెడీ. సాయంత్రం టీ తాగుకుంటూ ఈ టిఫిన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి స్నాక్ ఐటెంకి స్కూల్స్ కూడా పెట్టచ్చు. ఏదంటే లాంగ్ జర్నీ టైంలో కూడా మనం ఈ పోహా మిక్చర్ని అయితే బాక్స్లలో స్టోర్ చేసుకొని తీసుకొని పోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Bye, thank you for watching.